నియోజకవర్గము గుమ్మేపల్లి గ్రామ పంచాయతీలో మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అందుకు మూలంగా జిల్లా కా- జిల్లా నాయకులు, మండల నాయకులు, ఈ ఉన్న గ్రామంలో ఉన్న కార్యకర్తలు ప్రతి ఒక్కరూ హాజరై సంతోషంగా ఈ కార్యక్రమం జరుపుకో. అదేవిధంగా మన జెండా ఆవిష్కరణ కూడా జరిగింది. గ్రామానికి సంబంధించిన ఏవైనా కానీ పనులు కానీ ఏదైనా కానీ ఉన్నవి ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఒక లిస్టు తయారు చేసి ఇస్తే మేము గొడవై ఏదో ఆఫీసులో చెప్పి జరగబోయే పనులకు కూడా మంచిగా చేయాలని ఆయన దృష్టికి తీసుకెళ్ళి మంచిగా పనులన్నీ జరపడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై జనసేన.
గుమ్మేపల్లి గ్రామం నందు మన అన్నగారైనటువంటి ఓబులేసు గారి నాయకత్వంలో ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా నా తోటి మిత్రులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే జెండా ఆవిష్కరణ, కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయితేనేమి, అలాగే పంచాయతీరాజ్ ఇంకా ఇతర శాఖల్లో కూడా ఆయన నాయకత్వం వహించి ఆయన అన్ని శాఖలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో గ్రామ పంచాయతీలు కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ మీరు కూడా ఈ గ్రామంలో ఎక్కడెక్కడ ఏమేమి పనులు చేయాలని చెప్పేసి ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఒక ప్రణాళిక రెడీ చేసుకుంటే ఇక్కడ రోడ్లు వేయడం అయితేనేమి, డ్రైనేజ్ పెడితేనేమి, పైపులైన్లు వేయడమేమి, పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా గ్రామ అభివృద్ధి కోసము ఆయన సాయశక్తుల పని చేయించి ఈ గ్రామానికి కూడా న్యాయం చేస్తారని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మీ మీరందరూ కూడా వచ్చారు, ఈ గ్రామ పెద్దలు. మీకందరికీ చెప్పడం ఒకటే, ఎక్కడ ఎక్కడ ప్రతి వీధిలోనూ ప్రతి చోట సిమెంట్ రోడ్లు, కాలువలు ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్కి మేము వచ్చే లోపల ఇవన్నీ కూడా కంప్లీట్ కావాలని కూడా ఇక్కడున్న పెద్దలకు ఓలేస్ గారికి కూడా తెలియజేయడం ఏమనగా, నేను ముఖ్యంగా ఇక్కడున్న లిస్టు రెడీ చేసుకుంటే మనం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏమేమి సమస్యలు ఉన్నాయో ఒకటి ఒకటి అన్ని కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జనసేన. జై జనసేన.
నియోజకవర్గము గుమ్మేపల్లి గ్రామంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా జెండా ఆవిష్కరణ జరిగింది. ఇక్కడ కేక్ కట్ చేసినాము, ఇక్కడ మొక్కలు నాటడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామాల్లో పవన్ కళ్యాణ్ గారికి గ్రామాలు అభివృద్ధి అంటే చాలా ఇష్టం కాబట్టి ముందుగా ఫస్ట్ మేము కూడా మా మిత్రులందరూ ఇక్కడ గుమ్మేపల్లిలో ఓబులేస్ అన్న, దివాకర్ గారు ఇక్కడ వాళ్ళ స్వగ్రామము, ప్రకాష్ గారిది వీళ్ళది స్వగ్రామం కాబట్టి ఫస్ట్ ఈ గ్రామంలో వీళ్ళు జెండా ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి పల్లెలోనూ మన జనసేన పార్టీ జెండా ఎగరాలని చెప్పి కోరుకుంటూ మన పవన్ కళ్యాణ్ గారికి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ, సార్ మీరు నిండు నూరేళ్ళు ఉండాలా, ఈ గ్రామాభివృద్ధి చాలా బాగా జరగాలని చెప్పి మీరు నిండు నూరేళ్ళు సంతోష సుఖ సంతోషాలతో ఉండాలా సార్. మీరు ఇంకా ఉన్నతమైన పదవులకు పోయి మీరు సీఎంగా అయ్యి మా గ్రామాలు సిమెంట్ రోడ్లు కావచ్చు, ఇక్కడ నీళ్ళ వసతులు కావచ్చు, ప్రతి ఒక్కటి మీరు గ్రామాల దృష్టి బాగుంది కాబట్టి మీరు ఖచ్చితంగా మేలు చేస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్న గ్రామంలో అందరికీ, అక్కలకి, పెద్దమ్మలకి, పెద్దయ్యలకి, అన్నలకి, చిన్నాయనలకి, పెద్దలకి అందరికీ నమస్కారము. ప్రతి ఒక్కరూ మన పవన్ కళ్యాణ్ వెంట ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన,
జై
కాబోయే సీఎం,
జై జనసేన,
జనసేన, జై శ్రీరామ్.
కాబోయే సీఎం, కాబోయే సీఎం,
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాబోయే సీఎం,
పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్,
కాబోయే సీఎం,
పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్,
కాబోయే సీఎం.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్,
జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్.